ఈ కువైట్లో ఈ రోజు వచ్చిన భయంకరమైన మంచు వల్ల నేనైతే నా రూమ్ మర్చిపోయి చాలా కష్టాలు అయితే పడ్డాను.
చలి ఇరగేసేస్తుంది భయ్యా. స్వెటర్ స్వెటర్లు ఇక్కడ పని చేయట్లేదురా.
సో ఏం జరిగిందంటే నిన్న నైట్ అయితే ఇరాక్ బార్డర్ దగ్గర ఉన్న ఫామ్ హౌస్కి అయితే వచ్చాం మేమంతా. అయితే నిన్న నైట్ ఇక్కడ పని ఉందని చెప్పి మా బంగాలోడు మా రూమ్ నుంచి అయితే ఇక్కడ తీసుకొని వచ్చాడు. ఇంకా నైట్ 12 అయిపోయింది. ఆ పని అయ్యేంత వరకు ఇక్కడ పడుకో అని చెప్పగానే అక్కడే పడుకున్నాము. సో నేనైతే నా బండిలో అయితే వెళ్ళలేదు, బంగాలోడ బండిలో వెళ్ళాను. ఇంకా నైట్ వెళ్ళేటప్పుడు చార్జర్ కూడా తీసుకోలేదు. నా ఫోన్ లో ఛార్జింగ్ అయిపోతుంది, లేరా వెళ్దామని చెప్తే వాడైతే లేవడం లేదు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఈ మంచులో ఈ చెట్లలో అయితే నా రూమ్ ఎక్కడుందో కనపడడం లేదు. అందుకని చెప్పి మెయిన్ రోడ్కి వెళ్దాం, అక్కడి నుంచి అయితే నాకు బాగా తెలుసు అని చెప్పి అయితే మెయిన్ రోడ్కి అయితే వెళ్తున్నాను.
ఇంకా
ఇక్కడ రావడానికి నాకైతే దాదాపు ఒక 10 నిమిషాలు అయితే పడింది. ఎందుకంటే ఇక్కడ రోడ్ అయితే కనపడడం లేదు. ఒక పక్క ఏ పక్క నుంచి వెళ్ళాలో కూడా తెలియడం లేదు. 10 అడుగుల దూరంగా ఉన్న బండ్లు కూడా సరిగ్గా కనపడడం లేదు.
లేదు.
అంత భయంకరంగా ఉంది మంచు ఈ రోజు అయితే. ఫైనల్లీ మా ఫామ్ హౌస్కి వెళ్ళే బోర్డు అయితే కనిపించింది. ఇట్లా వెళ్తే మా ఫామ్ హౌస్ అయితే వచ్చేస్తుంది. ఇంకా పెద్ద టాస్క్ ఏంటంటే ఈ పక్క నుంచి బండ్లు ఎలా వస్తున్నా కనపడడం లేదు. ఇంకా పరిగెత్తున్న రోడ్డు మీద ఎవరు గుర్తేస్తారో తెలియదు. ఫైనల్లీ నా రూమ్ దగ్గరకు వచ్చేసిన. నా బండి అయితే మొత్తం తడిచిపోయింది. అసలు నా రూమ్ దగ్గర చూడ ఏమైనా కనిపిస్తుంది? పై నుంచి మంచు పడుతుంది కానీ చలి అయితే లేదు, చెమటలు అయితే వస్తున్నాయి. సరే అయితే మళ్ళీ కలుద్దాం, అంతవరకు సబ్స్క్రైబ్ చేయండి.